Good evening all of you. Sree Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా Kadiri. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఇండియన్ ఆర్మీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది my students. So మనకి మార్చి మనకి 12 నుంచి ఏప్రిల్ 10 వరకు మనకు అప్లికేషన్ ఆన్లైన్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది. సో మనకి అలాగే మనకు డేట్ ఆఫ్ బర్త్ అనేది సార్ మనకి ఏజ్ ఏమైనా ఇంక్రీజ్ చేస్తారా, 23 చేస్తారని చాలామంది అడుగుతున్నారు. లేదు my dear students, మనకి ఏజ్ అనేది 21 ఇయర్సే పెట్టడం జరిగింది ఆల్ ట్రేడ్స్కి. ఒక నర్సింగ్ అసిస్టెంట్కి మాత్రమే 23 ఇయర్స్ అనేది ఉంది. సో మనకి ఏజ్ పరంగా చూస్తే 1 అక్టోబర్ 2004 నుంచి 1 ఏప్రిల్ 2008 మధ్య జన్మించి ఉండాలి. వాళ్ళు మాత్రమే ఇండియన్ ఆర్మీకి ఎలిజిబుల్ అవుతారు. సో అలాగే మనకి మన ఎగ్జామ్స్ అనేది జూన్లో అనేది కండక్ట్ చేయబోతున్నారు. సో మనకి ఇంకా ఎవరైతే మనకి అప్లై చేయాలో సో నీట్గా మీరు 10th మేము ఆధార్ కార్డులో ఎలాగుంటే మీ నేమ్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ ఫాదర్ నేమ్ కానీ అలాగే మీరు ఉంచుకోండి. అలాగే అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మీరు స్కోర్ని బట్టి, మీ హైట్ని బట్టి, మీ వెయిట్ని బట్టి మీరు జీడీకా, ట్రేడ్మెన్కా, టెక్నికల్కా, క్లర్క్కా అనేది అప్లై చేయండి మరి స్టూడెంట్స్. చాలామంది నెట్ సెంటర్కి వెళ్ళి ఏదంటే అది అప్లై చేశారంటే మీరు వెరిఫికేషన్ ఫైనల్లో మీరు రిజెక్ట్ అవుతారు. సో మీరు దాని గురించి మీరు క్షుణ్ణంగా నీట్గా అప్లై చేయండి. మీకు తెలియకపోతే మన అకాడమీలో రాండి, జాయిన్ కండి. 100% బెస్ట్గా మీకు చెక్ చేసి మీ హైట్ వెయిట్ చెక్ చేసి మీ మార్క్స్ని బట్టి మీరు టెక్నికల్ ఎంపీసీ అయితే టెక్నికల్ ఎలిజిబుల్ అవుతారా, క్లర్క్కి ఎలిజిబుల్ అవుతారా, మీరు బైపీసీ అయితే మీరు బైపీసీగా, సో అలాగే లేదు జీడీకా, అలాగే మీకు జీడీకి అయితే జీడీకా, ట్రేడ్మెన్కి అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు నేను ఆన్లైన్ చేయిస్తాను. ఒకసారి ఆన్లైన్ అప్లికేషన్ చేసామంటే ఎటువంటి పరిస్థితుల్లో ఫైనల్లో మనం రిజెక్ట్ కాము. సో చాలామంది లాస్ట్ టైం రిజెక్ట్ అయిన విద్యార్థులు బయట నెట్ సెంటర్లో కానీ బయట అప్లై చేసుకున్నారు, మొబైల్లో అప్లై చేసుకున్న వాళ్ళే చాలామంది రిజెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే మరి స్టూడెంట్స్ మనకి ఫీజు అనేది నాకు మాత్రం 250 రూపీస్ ప్రతి అందరూ 250 రూపాయలు అనేది మన ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ అప్లికేషన్ అప్పుడు. అలాగే మనకి ఇంకా రేపు ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు సో ఏ విధంగా మీకు మార్పులు చేర్పులు ఉన్నాయో, సో అలాగే ఏమైనా అప్డేట్ ఏమైనా కొత్తగా అప్లికేషన్లో ఏమైనా ఇస్తే కన్నా మీకు వీడియో చేసి మీకు పెడతాను. సో మనం ఇంకెవరైతే ఆన్లైన్ చేయాలనుకుంటారో సో మీరు ఇంకా రెడీ అయిపోండి. ఇంకా కోచింగ్ సెంటర్ రావాలనుకున్నారు వీరంత త్వరగా మన అకాడమీలో జాయిన్ కండి. ఇప్పటికే మనకి 2 టైమ్స్ అనేది సిలబస్ కంప్లీట్ అయిపోయింది. సో థర్డ్ టైం మనకి ఏదైతే ఉందో ఈ మంత్ 15th నుంచి మనకు బెస్ట్ మళ్ళీ మనకు సిలబస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. కరెక్ట్ 2 months, April 15 May 15కి 2 మంత్స్లో మనకు బెస్ట్గా అర్థమెటిక్ రీజనింగ్ అలాగే జీకే అండ్ జిఎస్. సో మనకి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా 20 క్వశ్చన్స్కి 15 క్వశ్చన్స్ రాసేలాగా సో ఎగ్జామ్స్లో బెస్ట్గా మిమ్మల్ని తయారు చేయబడుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని మీరు మీ భవిష్యత్తు కోసం మీరు సద్వినియోగం చేసుకుంటారని శ్రీ OBULESWARA DEFENCE ACADEMY నుంచి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ అమ్మ నాన్న కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్తు మీరు ఆచరణలో ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. So one of the best South ఇండియాలో డిఫెన్స్ అకాడమీ ఏదైందంటే OBULESWARA DEFENCE ACADEMY. So day and night physical coaching ఉంటుంది. సో అలాగే మీకు ఎగ్జామ్ కోచింగ్ కూడా మార్నింగ్ 4 to night 8 o'clock వరకు ఎగ్జామ్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ జాబ్కి వెళ్తారని ఆశిస్తూ నా పేరు ఓబ్లేస్, OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా Kadiri. జై హింద్, జై భరత్ మాత.